ఈ రోజుల్లో చాలామందికి హెయిర్ ఫాల్ జరుగుతూ ఉంటుంది. మాకు కూడా ఫుల్గా మేమైతే చాలా టిప్స్ యూజ్ చేసాము. ఏంటంటే ఇన్స్టాలో వచ్చినా దేంట్లో వచ్చినా కూడా అంటే చూస్తూ ఉంటున్నాము, దాన్ని ట్రై చేసాము. ఆ గతంలోనేమో మందార పూలు, మందార ఆకులు, ఇంకా మెంతులు, వెల్లుల్లిపాయలు ఏంటేంటో ఏంటేంటో పెట్టాము. నిజం చెప్తున్నా, లాంగ్ ప్రాసెసే సెలెక్ట్ చేసుకున్నాము గతంలో. అయితే నేను ఒకసారి ఒకరిది రీల్ చూశాను, దాన్ని బట్టి ఇది ఫాలో అవుతున్నాను. చాలా బెటర్గా ఉంది, చాలా అసలు అంటే హెయిర్ ఫాల్ అవ్వట్లేదు, అందుకోసం ఇదే కంటిన్యూ చేస్తున్నాను. ఇప్పుడు చలి పెరగటం వల్ల ఎక్కువ అంటే బాగా చలి ఉంది కదా, అందుకోసమే కొబ్బరి నూనె గడ్డగట్టేసింది. దాన్ని ఏకంగా స్టవ్ మీద పెట్టకండి, కాలిపోయిద్ది. ఇప్పుడు జనరేషన్ పిల్లలకి మీకే ఇది మాత్రం టిప్పు. ఇదేం చిన్న డబ్బా, ఐస్ క్రీమ్ డబ్బా, దాన్ని పడేయటం ఇష్టం లేక దాంట్లో నల్ల నువ్వులని లేదన్నా ఏదన్నా థింగ్స్ ఏదన్నా పెట్టుకోవచ్చు అని చెప్పేసి ఆ డబ్బా కడిగి దాచిపెట్టుకున్నాను. అంటే ఇలాంటివి చాలా ఉన్నాయిలే కానీ అయితే ఇప్పుడు నల్ల నువ్వులు వేసాను, కొంచెం ఎక్కువ వేసాను. ఇది కరివేపాకండి, అస్సలు బాగోలేదు, ఎందుకంటే ఇప్పుడు బాగోట్లేదు. ఇంకా ఇప్పుడు రాలిపోయిద్ది కదా ఆకు, కొత్త ఆకు రావడానికి అంటే ఉంది కాబట్టి పాత ఆకు ఇది అస్సలు బాగోలేదు. కడిగి పొద్దుటే అలా పెట్టేశాను, ఎందుకంటే డస్ట్ బాగా వస్తుంది, దాన్ని కడిగి పక్కన పెట్టేశాను. ఇంకా మిగిలిపోయిన కొబ్బరి నూనె కూడా అలాగా పడేయకుండా దాంట్లో ఉన్నదంతా పిండి వేడి చేస్తున్నాను. ఇది గతంలో వాడింది నల్ల నువ్వులును కరివేపాకు, ఈ రెండేనండి. ఈ గడ్డ కట్టేసింది చూసారా, వాడాను, ఇది అయిపోయింది. ఇది చాలా యూజ్ అవుద్ది, అంటే హెయిర్ అనేది ఊడట్లేదు మాకు బాగా. ఇదైతే మాకు బాగా పనిచేసింది, అందుకోసం నేను కూడా తయారు చేసి మీకు చూపిస్తున్నాను. ఇలాగ రెడీ చేసుకోండి. మేము గతంలో కలబంద, మందారాకులు అవన్నీ రుబ్బి పెట్టాము. ఎక్కువ ప్రాసెస్ ఊడుతుంది, అయినా అంత బాగోట్లేదు. వేడి చల్లారాక స్కాల్ప్కి అప్లై చేయండి, చాలా యూజ్.